హన్మకొండ నక్కలగుట్టలోని warangal darshan కార్యాలయంలో ఆదివారం హనుమకొండ కుమార్పల్లిలోని ప్రభుత్వ బాలిక ఉన్నత పాఠశాల పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా జరిగింది. warangal darshan కార్యాలయంలో గవర్నమెంట్ గర్ల్స్ హై స్కూల్ విద్యార్థుల ఉపాధ్యాయుల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా జరిగింది. అనేక మంది 40-50 సంవత్సరాల క్రితం చదివిన విద్యార్థినులు, వారికి చదువు చెప్పిన గురువులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. వరంగల్, హైదరాబాద్ తదితర ప్రాంతాల నుండి ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చేశారు. స్కూల్ స్టూడెంట్స్ లాగా అంత్యాక్షరి, ఇతర ఆటపాటలతో సందడి చేశారు. తమ పాఠశాల స్థాయి అనుభవాలను గుర్తు తెచ్చుకున్నారు. అప్పటి అల్లరి, చదువు, ఉపాధ్యాయులతో ఉన్న అనుబంధాన్ని నెమరు వేసుకున్నారు. ఈ సందర్భంగా నిర్వాహకురాలు ధరిత్రి మాట్లాడుతూ ఇది తమ రెండవ సమావేశమని, త్వరలోనే మరింత పెద్ద ఎత్తున మూడవ సమావేశాన్ని నిర్వహిస్తామని చెప్పారు.
గురువు అని అంటే చీకటిని, అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించేవాడుగా గురువుని ఆరాధించడం అనేది మన సంప్రదాయం. శాస్త్రీయంగా కూడా మన గురు పౌర్ణమి చేసుకొని ప్రతి సంవత్సరం కూడా గురువుని కొలుస్తూ ఉంటాము. ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే 45 సంవత్సరాల క్రితం మేము ఒక స్కూల్, మా school petrol pump girls high school, దాంట్లో అందరం చదువుకున్నాము. చదువుకున్న వాళ్ళందరం కూడా ఆగస్టు 14న పెద్ద కార్యక్రమం వేదా ఫంక్షన్ హాల్లో చేసుకున్నాము. తర్వాత కూడా మళ్ళీ మళ్ళీ అనగా ఒక 6 నెలలకు ఒకసారి కూడా మళ్ళీ కలవాలనే ఉద్దేశంతో ఇక్కడ ఈ రోజున ఈ కార్యక్రమాన్ని మా గురు బ్రహ్మల సమక్షంలో చేసుకోవడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఏది మనం నేర్చుకున్నా గురువు ద్వారా వచ్చినటువంటిదే. అలాంటి గురువుని ప్రతిరోజు ప్రతి దినము మనము ఎంత ఆరాధిస్తే, ఎంత స్మరిస్తే అంత జ్ఞానము, అంత గురుకృపతోటే మనకు లభిస్తుందని వేద విదితం కనుక ఈ రకంగా కార్యక్రమాలు చేద్దామని ముఖ్య ఉద్దేశం.
నా ఉద్దేశంలో టీచర్ అని అంటే ఒక మనం అంటూ చెప్తూ ఉంటాము, అసతోమా సద్గమయ తమసోమా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ అని ఒక అజ్ఞానం నుంచి ఒక జ్యోతి వైపు నడిపించి ఒక బీకన్ ఆఫ్ లైట్గా ఉండేది మనకు టీచర్. మనం ఎంత చదువుకున్నా కూడాను, ఏకలవ్యుని దగ్గర విద్య తీసుకున్నా కూడా అప్పుడు అతను ఎంత తీసుకున్నా కూడా మనకు పూర్తి విద్యా జ్ఞానం అనేది వచ్చింది అంటే అది టీచర్ సమక్షంలోనే ఉంటుంది. ఈ మధ్యకాలంలో ఈ ఆన్లైన్ విద్యలు ఎక్కువైపోయి అందరూ మేము ఆన్లైన్లో కూడా చదువుకొని సాధించగలుగుతాం. అంతెందుకని మా అమ్మాయే చెప్తుంది, నేను స్కూల్కి వెళ్ళనమ్మా, ఆన్లైన్లో చదువుకొని గొప్ప వాళ్ళని అవుతాను, ఐఐటీలో సీట్ తెస్తాను అని. But I say emphatically it is not possible. గురువుల సమక్షంలోనే మనం ఏది నేర్చుకున్నా దానికి ఒక సార్థకత అనేది ఉంటుంది. ఎన్నో ఏళ్ల తర్వాత మా టీచర్స్ని మేము పిలిచి లాస్ట్ టైం కూడా ఒక మీటింగ్ చేసుకున్నాము. After that meeting we were so much zealous to come back and meet our friends and teachers again and again.